जिक्र किया गया है, वो सामाजिक सेवा भाव में निकाला गया है। अंबेडकर वो ज़माने में कहते हैं कहते थे कि pay back to the society, यही फार्मूला लेके उन्होंने आगे आए। उनका मुधोल तालुके तौर से हम हार्दिक अभिनंदन स्वागत करते हैं। जो उन्होंने काम हाथी हाथ में लिया है वो काम बहुत बढ़िया है, वो वो बहुत दिल से करना चाहिए। और उनको कुछ तकलीफें होती है तो हमारे मुधोल तालुके की तरफ से उनको हमारा पूरा समर्थन रहेगा। उन्होंने जो कार्य करेंगे उनको हमारा संगठन की तरफ से उनको हम साथ देंगे। उनका कार्य जारी रहना बोल के हम अपेक्षा करते हैं। धन्यवाद। जय भीम।
మంచి మిత్రుడు నాకు, నాతో కలిసి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. సమత సుదర్శన్ గారు సమత సుదర్శన్ గారు సుంకట పోస్ట్ అంటే మేము ఎక్కువ అన్నదమ్ములతో అనుబంధ సంబంధం ఉంది మాకు. ఇలాంటి తిన రాజకీయాలకు అతీతంగా ఏదైతే సమత ఫౌండేషన్ స్టార్ట్ చేసి సేవ దృక్పథంతో మానవతావాదంతో ముందుకు వస్తున్నందుకు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా చేస్తున్నందుకు మేము ప్రత్యేక అభినందిస్తున్నాము. ఎందుకంటే రాజకీయం అనేది ఏమవుతుందంటే గలీజ్ అయిపోతుంది. రాజకీయం వస్తే వస్తే ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటే చేస్తుంటే మనకు మాట వరుసకి ఇక్కడ ఉన్నా కానీ తెల్లారి పక్కకి తప్పుకుంటాడు. కాబట్టి ఒక స్వచ్ఛంద సంస్థగా ఒక సేవా దృక్పథంతో మానవతావాదంతో పనిచేస్తున్నందుకు వారికి ఎల్లవేళలా మేము మానవతా సేవ కోసం మేము ఎల్లప్పుడూ సహాయ సహకారాలు ఉంటాయి. రాజకీయం అన్నప్పుడు వేరే విషయం ఉంటుంది, దానికి వేరే ఆలోచనలు ఉంటాయి, దాని విషయం వేరుంటుంది. కానీ మానవతావాదంతో సమత భా సమత మమత భావంతో వెళ్తున్నందుకు వారికి ఒక మానవతా దృక్పథంతో నేను కూడా నా మానవతావాదంతో తనకు నా విషయం తెలుసు, తనకి ఎక్కడ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే వీకర్ సెక్షన్కు న్యాయం కోసము వారికి అన్ని విధాల సకల సామాజిక రంగంలో వారికి వీరితో అయినంత వరకు సేవ చేస్తున్నారు. కాబట్టి వారి సేవలో భాగస్వాములుగా మేము కూడా ఈ సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ రాజకీయాల విషయంకి వచ్చేస్తే అది వేరే విషయం ఉంటుంది, వేరే దానికి మనము సబ్జెక్ట్ వేరు. కాబట్టి ఒక స్వచ్ఛంద సంస్థకు మాత్రం మేము మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
సమతా ఫౌండేషన్ గారి యొక్క కార్యక్రమాన్ని సమతా కాకా గారు నాకు బాగా తెలుసు. ఆయన రాజ్యాంగం గురించి అవగాహన, ప్రతి ధమ్మాన్ని గురించి, ప్రతి దాని గురించి చదివిన వ్యక్తి. కాబట్టి ఎప్పుడో అంబేద్కర్ అన్నారు, నీకోసం జీవిస్తే నీలో నిలుస్తావు, నీకోసం జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, ఈ సమాజం కోసం జీవిస్తే సమాజంలో అమరైపోతావు అని బాబాసాహెబ్ చెప్పాడు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడలో జో బసవేశ్వర్ మహారాజు కానీ, శివాజీ మహారాజు కానీ, ఛత్రపతి బాబా అంబేద్కర్ కానీ, అన్నాభావు సాటే కానీ ప్రతి విగ్రహాన్ని గ్రామ గ్రామాన కూర్చునబెట్టి మరి ఒక ప్రజల కోసం సేవ చేస్తే ఈ సమత ఫౌండేషన్కు సహకరిద్దాము. కదలి రండి కదలి రండి దళిత బహుజనులారా, కదలి రండి కదలి రండి దళిత బహుజనులారా, సమత సమతా ఫౌండేషను పిలుస్తుంది, కదలి రండి కదలి రండి కదలి రండి వంచిత బహుజనులారా, సమతా పిలుస్తుంది కదలి రండి, మన సాకారము అతనికి అందిద్దాము రండి. ఎందరో పుట్టారు, ఎందరో పోయారు, ఎందరో పుట్టారు, ఎందరో పోయారు, అందరూ కాలేరు మహానీయులు. బుద్ధ కబీరు షావు ఫులే అంబేద్కరు అయ్యారు, ఈ కాలములోనే సమత సుదర్శను అయ్యారు. కదలి రండి కదలి రండి వంచిత బహుజనులారా, కదలి రండి కదలి రండి వంచిత బహుజనులారా. జై భీమ్, జై ఓబీసీ, నమో బుద్ధాయ.
చాలా మంది డబ్బుల డబ్బులను ఇంకా ఎక్కువ చేసుకోవాలని చూస్తారు, కానీ సంపాదించి కొంత కొంచెంలో కూడా ఒక ట్వంటీ పర్సెంట్ చేయాలా మరి పేద ప్రజల కొరకు. మరి స్టూడెంట్ అంటే చదువుకున్నటువంటి చదువుకోవాలని ఉన్నా కానీ డబ్బులు లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు సహాయం చేయాలని చెప్పి సమత ఫౌండేషన్ ద్వారా ముందుకు వస్తున్నటువంటి మా సమత సుదర్శన అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే ప్రతి ఏరియాలో ఇలా శివాజీ మహారాజ్ అయినా కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు కావాలన్నా కానీ మరి వాటిని ఏర్పాటు చేసే విధానంగా కూడా మా మహనీయ మహనీయుల యొక్క జ్యోతిరావు పూలే అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుల యొక్క ఆ అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మా సుదర్శన అన్న వెంట మేము ఖచ్చితంగా ఉంటాం. మరి మేము కూడా మా పాటతోటి అన్న వెంట నిరంతరం ఆయన అన్న చేసేటువంటి ఏ కార్యక్రమానికైనా మేము కూడా అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.